సామాజిక ఆర్థిక రాజకీయ అంతరాలు లేని సమాజ నిర్మాణం కోసం సామాజిక అభ్యుదయ శక్తుల ఐక్యతతో అంతరాలు లేని సమాజ నిర్మాణమే లక్ష్యంగా ఉద్యమిద్దామని కేవీపీఎస్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ దేవసహాయం, ఎండి ఆనంద్ బాబు పిలుపునిచ్చారు. శనివారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో కేవీపీఎస్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ను విడుదల చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాలెండర్ అంటే కేవలం తేదీలు చూసుకుని నెలలు మార్చుకోవడం కోసం కాదని, గత కాలపు జ్ఞాపకాలుగా సామాజిక అభ్యుదయకారులు నిర్వహించిన పోరాటాలను అణువణువున గుర్తుంచుకుంటూ నేటికి మారని వ్యవస్థ మార్పు కోసం అంకితమై కృషి చేయడం కోసమే రోజువారీగా సామాజిక ఉద్యమకారులు నిర్వహించిన పోరాటాలను క్యాలెండర్లో ఉంచామన్నారు. దేశం రాష్ట్రం మాట అటు ఉంచితే కర్నూలు జిల్లా దళితులపై దాడులు జరిగే జిల్లాలో కర్నూలు రాష్ట్రంలోనే రెండవ స్థానంలో నిలుస్తుందన్నారు. ఇక్కడ అక్షర జ్ఞానం లేని భాగ్యులే కాదు బలవుతున్నది, చదువుకుని చదువుకుని ఉద్యోగాలు చేసిన రాజ్యాంగ అవకాశం ప్రకారం ప్రజాప్రతినిధులుగా గెలిచిన దాడులు అవమానాలు తప్పడం లేదన్నారు. ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా దళితులకు మేము తోడుగా ఉంటామన్న ధైర్యాన్ని కేవీపీఎస్ కల్పించాలని వారు కోరారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు D Vijayamma, B Karunakar, N G Krishna, జిల్లా సహాయ కార్యదర్శులు ఎం భాస్కర్, మాజీ జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ నరసింహులు, ఆన్ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అంటరానితనం అనేటువంటిది, కుల వివక్షత అనేటువంటిది ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి ఇంకెంతో కాలం దళితులు ఈ రకమైనటువంటి దుర్మార్గమైన జీవితాన్ని జీవించాలి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి వాటిని పరిష్కరించాల్సినటువంటి పాలకులు, అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా, మాకేం సంబంధం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకోసమే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎవరైతే ఈ సమాజంలో ఇలాంటి దుర్మార్గమైన దురాచారాలు, అంటరాంతరం ఉండకూడదని చెప్పేసి పనిచేసేటువంటి సామాజిక ఉద్యమకారుల యొక్క చిత్రపటాలతోటి ఈ రకమైనటువంటి క్యాలెండర్లు మేము తీసుకొచ్చాం. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితో రానున్న కాలంలో సంవత్సర కాలం పాటు సామాజిక సమస్యలపైన ఒక సమరశంఖం ఊదే రకంగా ఎక్కడ ఏ మూల ఏ సమస్య వచ్చినా మీకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అండగా ఉంటుంది అని చెప్పేటువంటి ఒక భరోసాతోటి ఆ రకంగా సంఘంగా ఉద్యమిస్తామని చెప్పేసి కేవీపీఎస్ నాయకత్వం అంతా కూడా ఆ రకంగా ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం క్యాలెండర్ విడుదల సందర్భంగా క్యాలెండర్ను చూస్తే మా క్యాలెండర్లోన గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, వీళ్ళు చేసిన త్యాగాలు ఉన్నాయి, అట్లానే వీళ్ళ జయంతులు, వీళ్ళ వర్ధంతులు ఉన్నాయి. ప్రతిరోజు స్మరించుకోవడానికి వాళ్ళ చిత్రపటాలతో పాటు వాళ్ళ ఆశయాలు గుర్తుకు రావాలని చెప్పి ఒక కొత్త ఒరవడిని తీసుకురావడం జరిగింది. ఈ ఒరవడి బహుశా రాష్ట్రంలోనే ఎవరు తీసుకురాలేదు, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘమే తీసుకొచ్చింది. ఆ రకంగా సామాజిక నాయకుల్ని, సామాజిక కార్యకర్తల్ని, సామాజిక వ్యక్తుల్ని వీళ్ళందరినీ గుర్తించాలని, గౌరవించాలని, ఆ రకంగా వాళ్ళ వాళ్ళు చేసిన పోరాటాలు వృధా కాకుండా కేవీపీఎస్ కాపాడుతుందని తెలియజేయడానికి ఈ క్యాలెండర్ వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. ఆ రకంగా కేవీపీఎస్ పోరాటాలకి, కేవీపీఎస్ అన్ని చేసే కార్యక్రమాలకి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి, ఆ రకంగా ప్రజల సమస్యల్ని సమస్యలను పరిష్కరించే దిశలోన ప్రభుత్వం కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ విరమిస్తున్నాం.
వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి సామాజిక పోరాటాలు, వర్ధిల్లాలి ఆత్మగౌరవ పోరాటాలు. పోరాడతాం కుల నిర్మూలన కోసం, పోరాడతాం కుల నిర్మూలన కోసం, పోరాడతాం సామాజిక అంతరాల నిర్మూలన కోసం.